హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sri Padma talks. ఈరోజు చిన్ని సీరియల్ ఎపిసోడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
కావేరి వాళ్ళ అన్నయ్య సత్యంబాబు దేవుడికి దండం పెట్టుకుంటుంటాడు. ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నా చెల్లి పుట్టింటికి వచ్చింది. నా చెల్లిని మెట్టింటికి పంపించేటప్పుడు పుట్టింటి నుండి పసుపు కుంకుమ చీర సారే ఇచ్చి పంపిస్తారు. కానీ నా పరిస్థితి అలా లేదు. నేను మా చెల్లిని జైలుకి పంపించాల్సి వస్తుంది. కానీ నాకు ఇలాంటి పరిస్థితి, నాకు వచ్చేలాంటి పరిస్థితి ఏ పుట్టింటికి రాకూడదమ్మా. అలాగే నా చెల్లికి జైలు నుండి కడిగి ముత్యంలాగా విడుదలయ్యేటట్టు, ఇంటికి క్షేమంగా వచ్చేటట్టు నా చెల్లిని దీవించమ్మా అని దండం పెట్టుకుంటూ ఉంటాడు కావేరి వాళ్ళ అన్నయ్య సత్యంబాబు. ఈలోపు హారతిస్తాడు. అక్కడికి కావేరి వస్తుంది. వాళ్ళ అన్నయ్య దండం పెట్టుకుంటుంటే అలా చూస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు హారతి ఇస్తే ఆ హారతి హద్దుకుని కావేరికి హారతి ఇద్దామని వస్తుంది వస్తాడు సత్యంబాబు. అప్పుడు హాల్లోకి సత్యంబాబు వాళ్ళ ఆవిడ సరళ, వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు అలాగే వాళ్ళ మేనగోడలు చిన్ని మొత్తం అందరూ హాల్లోకి వస్తారు. ఈలోపు హారతి తీసుకుందాము అని దగ్గరికి వస్తుంది కావేరి. హారతి తీసుకునేటప్పుడు ఆ హారతి ఆరిపోద్ది. అప్పుడు వెంటనే టెన్షన్ పడిపోతుంది కావేరి. ఈలోపు సరళ, చూసావా నీ చెల్లెల నీ చెల్లెల హారతి కళ్ళకు అద్దుకుంటుంటే హారతి ఆరిపోయింది అంటే ఏదో ప్రమాదం జరుగుతుంది, ఏదో కీడు జరుగుతుందని, కీడు జరగడానికి సంకేతం అది అని చెప్పి సరళ అంటూ ఉంటుంది. ఏయ్ సరళ నోర్మొయ్ అంటాడు, గట్టిగా అరుస్తాడు సరళ వాళ్ళ ఆయన సత్యంబాబు. అప్పుడు కావేరి అంటది, అన్నయ్య వదిన అలాగ అనుమాన పట్టడంలో తప్పులేదు, కానీ హారతి తీసుకునేటప్పుడు దీపం ఆరిపోయింది, అందుకని నాకు కూడా చాలా భయంగా ఉంది అన్నయ్య, ఇది ఏదో ఒక కీడు జరగబోతా ఉంది, దానికి సంకేతం అలా అని నాకు కూడా అనిపిస్తుంది అన్నయ్య అని చెప్పి టెన్షన్ పడుతుంది కావేరి. ఈలోపు ఊరుకోమ్మ, గాలి కారిపోయింది హారతి, దాని గురించి ఎందుకు నువ్వెంత ఆదుర్దా పడతావు అని చెప్పేసి అంటాడు సత్యంబాబు. అప్పుడు చిన్ని పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ అమ్మని పట్టుకుని, ఏంటమ్మా అన్నీ మనకి ఇలా జరుగుతున్నాయి, ఏంటమ్మా నువ్వేదో ప్రమాదం వస్తుంది కీడు వస్తుంది అని అంటున్నావు, నాకు చాలా భయం వేస్తుందమ్మా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నువ్వేం భయపడకమ్మా, ఏమీ జరగదు, మనకి మా అన్ మా అన్నయ్య అంటే మీ మావయ్య ఉన్నంతసేపు మనకి ఏమీ జరగదమ్మా, మన పక్కన మీ మావయ్య ఉన్నంతకాలం మనకి ఏం అవ్వదమ్మా, నువ్వు కంగారు పడకమ్మా అని చెప్పేసి దాన్ని పెట్టుకున్నప్పుడు సత్యంబాబు దగ్గరికి వచ్చి, అంటే కావేరి వాళ్ళ అన్నయ్య దగ్గరికి వచ్చి చిన్నిని వాళ్ళ అన్నయ్య చేతిలో పెడుతుంది. అన్నయ్య నీ చేతిలో పెడుతున్నాను నా కూతురు, నా ప్రాణాన్ని నీ చేతుల్లో పెడుతున్నాను, నా ప్రాణాన్ని నువ్వే కాపాడాలి అన్నయ్య. అంటే నువ్వు చూస్తావు కానీ చెప్పితే నువ్వు నేను చెప్పక్కర్లేదు, నా కూతురు నీ కూతురు కంటే ఎక్కువ చూసుకుంటావు, కానీ నా నేను చెప్తే నాకు అదొక తృప్తి అన్నయ్య అని చెప్పి నువ్వు మావయ్య చెయ్యి వదులుకు, మావయ్యతోటే ఉండు, మావయ్యని కాదని ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు బాగా చదువుకో అని చెప్పి కూతురికి చెప్తుంది. మావయ్యకేమి ఎదురు చెప్పొద్దు అని అన్నీ చెప్తూ ఉంటుంది కూతురికి. అలాగే అమ్మ అంటది చిన్ని. ఆ తర్వాత మళ్ళీ సరళ దగ్గరికి వస్తుంది. వదిన నువ్వు నా కూతుర్ని నీ కూతురులాగా చూసుకో వదిన, నువ్వు జరిగిన పాత గొడవలేమి మనసులో పెట్టుకోవద్దు వదిన అని చెప్తుంది. అప్పుడు సరళ ఆ తప్పుతుందా మరి, తప్పదు కదా అని కొంచెం అదొక రకంగా మాట్లాడుతుంది సరళ. కావేరి తన కూతురికి అత్తయ్యని ఏం చెప్తే అత్తయ్య ఏం చెప్తే అది నువ్వు చెయ్యి, అత్తయ్యకి ఎదురు సమాధానం చెప్పొద్దు అని చెప్పి చిన్నికి చెప్తుంది. అలాగే అమ్మ అంటది, వదిన నా కూతురు ఏదైనా తప్పు చేస్తే నీ కూతురు నువ్వు ఎలా దండిస్తావో అలా దండించు, ఆ తప్పు ఇంకోసారి జరగకుండా జాగ్రత్త పడుతుంది అని చెప్తా ఉంటుంది కావేరి. అప్పుడు కావేరి వాళ్ళ అన్నయ్య కొడుకు సత్యంబాబు కొడుకు ఉంటాడు కదా చందు, ఎందుకు అత్తయ్య అన్నిసార్లు చెప్తావు, నేనున్నాను కదా, చిన్నికి ఏమి జరగకుండా నేను చూసుకుంటాను, అయినా చిన్ని ఏమి తప్పు చేయదు, నేను చూసుకుంటాను, నువ్వెందుకు అలా టెన్షన్ పడుతున్నావు అని చందు అంటూ ఉంటాడు. ఈలోపు పోలీస్ జీప్ వస్తుంది అనమాట. అంటే పేరోల్ మీద వచ్చింది ఆరు రోజులు అక్కడ కూతురుతో ఉండటం కోసం అని పర్మిషన్ పెట్టుకొని వచ్చింది. ఈలోపు ఆరు రోజులు అయిపోయింది. ఈలో పోలీస్ వాళ్ళు వచ్చేసారు. అప్పుడు రామ్మ టైం అయింది అని అంటే అప్పుడు వెళతారనమాట పోలీస్ స్టేషన్కి. పోలీసు జీపు వాళ్ళ ఇంటి ముందు వచ్చి ఆగుతుంది. అప్పుడు జీప్ ఎక్కేస్తుంది. వీళ్ళంతా ఏడుస్తూ ఉంటుంది. చిన్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది వాళ్ళ అమ్మని. వాళ్ళ అమ్మ జాగ్రత్త అమ్మ అని చెప్పేసి చెప్పి జీప్ ఎక్కేసి వెళ్ళిపోతూ ఉంటుంది. మావయ్య అంటది చిన్ని. అప్పుడు వెనకాల వీళ్ళిద్దరూ బండి మీద వెళ్తూ ఉంటారు. జీపులో ఏమో కావేరి వెళ్తూ ఉంటుంది. కావేరి తనకి ఈ ఐదు రోజులు ఏం జరిగిందో అన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వాళ్ళ పిల్ల మొత్తం కుటుంబంతో వాళ్ళ మా వాళ్ళ అన్నయ్య వాళ్ళ అన్నయ్య పిల్లలతో అందరితో భోజనం చేస్తున్నట్టు, పుట్టినరోజు కేకు కట్ చేస్తున్నట్టు, పార్కులో ఆడుకుంటున్నట్టు ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది అనమాట. అంటే ఈ ఐదు రోజులు కూడా తన ఫ్యామిలీతో సంతోషంగా ఉన్నవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈలోపు వెనకాల అమ్మ అమ్మ అని పిలుస్తుంది. ఆ పోలీసు జీప్ వెనకాలే బండి బండి మీద సత్యంబాబు వాళ్ళ మేనకోళ్ళు వెళ్తారు. అమ్మ అమ్మ అని పిలుస్తుంది. ఈలోపు ఏంటి చిన్ని నన్ను అమ్మ అమ్మ అని పిలిచినట్టుందని చెప్పి వెనక్కి చూస్తే వెనకాల బండి మీద వస్తుంది చూస్తుంది అనమాట కావేరి. సరే సార్ మా అమ్మాయి చిన్ని వస్తుంది సార్, ఒకసారి ఆపండి జీపు ప్లీజ్ ప్లీజ్ అని అడిగితే అప్పుడు ఆపు జీపు అంటే డ్రైవర్కి చెప్తాడు ఒక పోలీస్ ఆయన. అప్పుడు పో జీప్ ఆపితే అప్పుడు దిగుతుంది. దిగితే అమ్మ అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వచ్చేసి అప్పుడు క్యారేజ్ ఇస్తుంది. అందులో జున్ను అనమాట. అంటే కావేరికి జున్ను అంటే ఇష్టం అనమాట. అందుకని అమ్మ నీ కోసం నీకు జు నీకు జున్ను ఇష్టమని నీకు జున్ను తెప్పించానమ్మా, మర్చిపోయి వచ్చేసావు, ఈ జున్ను ఇవ్వడానికి వచ్చానమ్మా అని చెప్పేసి అని అంటది. ఇంకా వాళ్ళ కూతుర్ని ఇలా పట్టుకుని ఏడ్చేస్తుంది అనమాట. ఏడ్చేసి మళ్ళీ వాళ్ళ కూతుర్ని తీసుకుని వెళ్ళి మళ్ళీ సత్యంబాబు చేతిలో పెడుతుంది. అన్నయ్య చిన్ని జాగ్రత్త అని చెప్పేసి మళ్ళీ జీప్ ఎక్కేసి వెళ్ళిపోతుంది. వీళ్ళేమో ఇంటికి వచ్చేస్తారు. కట్ చేస్తే అక్కడ బాలరాజు, చిన్ని వాళ్ళ నాన్న బాలరాజు ఉంటాడు కదా, ఆలోచిస్తుంటాడు. ఏంటి ఇప్పుడు సడన్గా కావేరి రావడం ఏంటి పోలీస్ స్టేషన్ నుంచి నాకు వచ్చి నా పిల్లకి నువ్వు దగ్గరయ్యావు అంటే మాట మర్యాద తక్కదు అనే మాటలు అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు బాలరాజు. ఏంటి ఇప్పుడు ఎందుకు వచ్చింది నా దగ్గరికి? సరళ వచ్చి ఏంటి నీ కూతుర్ని నువ్వు తీసుకెళ్ళిపో, నా ఇంటి మీదకి ఎక్కించావేంటి అనేమో సరళ అంది. ఈవిడొచ్చి ఏంటి నా కూతురికి దగ్గర అవ్వాలని ప్రయత్నం చేస్తావేమో, అలాగా జరగకూడదు, ఎందుకంటే పెళ్ళం మీద ప్రేమ ఉండదు, కానీ పిల్లలు అన్నప్పటికీ ఎక్కడ లేని ప్రేమ పుట్టుకొచ్చేస్తుంది కదా, నా కూతురికి దగ్గర అవ్వాలని నా కూతురిని దగ్గర చేసుకోవాలని చూస్తే మాట మర్యాద తక్కదు అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు బాలరాజు. అంటే ఇక్కడ సరళ బి ప్రవర్తనకి ఇక్కడ కావేరి ప్రవర్తనకి అస్సలు సింక్ అవ్వట్లేదు. వీళ్ళు కావాలనే డ్రామా వేస్తున్నారా? ఇదేంటి పది సంవత్సరాల తర్వాత జైలు నుంచి బయటకు రావడం ఏంటి? నేనేమో పిల్లను కన్నాను అది నీ రక్తం అని చెప్పడం ఏంటి? అయినా నేను రెండు సార్లు కావేరిని కలవడానికి వెళ్ళినప్పుడు అసలు నాకు పిల్ల పుట్టిందని చెప్పలేదు. తర్వాత ఏమో ఎప్పుడు తనకు పిల్లున్నది జైల్లో పెంచుతున్న విషయం నాకు తెలియలేదు. ఇదంతా డ్రామా అంటావా? అంటే సత్యం బాబు ఒక అడ్వకేట్ని పెట్టి ఒక ప్లేడర్ని పెట్టి తీసుకొచ్చాడు కావేరిని బయటికి పేరోల్ మీద. అలాగే నిర్దోషిగా తీసుకురావాలని చెప్పి డ్రామా వేస్తున్నారా? ఇప్పుడు కావేరి విడుదలవ్వాలి అంటే నేను వెళ్ళి సాక్ష్యం చెప్తేనే కావేరి విడుదలవుతుంది, అందుకని ఇదంతా డ్రామా చేస్తున్నారా ఏంటి? సరే చూస్తాను. అసలు నువ్వేమనుకుంటున్నావు సత్యం బాబు? ఈ విషయం ఏమైనా దేవాకు తెలిస్తే నిన్ను నీ కుటుంబాన్ని లేపేస్తాడు, ఏమనుకుంటున్నావో అని అనుకుంటూ ఉంటాడు సత్యం బాబు. సరే నేను చూస్తాను ఏం జరుగుతుందో అని అనుకుంటూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.